హాయ్ ఫ్రెండ్స్, కొత్తిమీర నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా చేసేసుకుందాం. వేడి వేడి రైస్లో వేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఫుల్ వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఎవరన్నా చూడాలంటే నా టైటిల్ కింద లింక్ ఉంటుంది అనమాట, చూడండి. ముందుగా కొత్తిమీరని క్లీన్గా కడిగేసుకుని ఆరబెట్టేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకొని, తడి అనేది ఉండకూడదు అనమాట నిల్వ పచ్చడికి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్లంతా మెంతులు ఆవాలు వేసుకొని బాగా వేయించేసుకొని ఆరబెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని 10 నుంచి 12 వరకు ఎండుమిర్చి దోరగా వేయించేసి పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు వేడి నీళ్ళు బాగా కాంచేసి చింతపండు ఒక పిడికిడంతా పెట్టేసుకొని వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోండి. వేడి నీళ్ళు వేసుకోండి, చల్ల నీళ్ళు వేసుకుంటే చెడిపోతుంది అనమాట పచ్చడి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని కొత్తిమీర బాగా వేయించేసుకోండి. ముందుగానే మనం పొడి వేయించుకున్న మెంతుల్ని పొడి కొట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న పాట్ లాగా పెట్టేసుకుని హాఫ్ కప్ అంతా ఆయిల్ వేసుకొని ఇందులో జీలకర్ర, అలాగే ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే పసుపు వేసుకొని బాగా వేయించేసుకొని గోరువెచ్చగా ఉండేంత వరకు ఆరబెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగానే వేయించుకున్నాం కదా ఆ కొత్తిమీరని మిక్సీ జార్లో తడి లేకుండా చూసుకుని అది కూడా మిక్సీ జార్లో వేసుకొని వేయించుకున్న ఎండుమిర్చి, అలాగే నానబెట్టుకున్న చింతపండు, కొంచెం ఉప్పు, మిరప్పొడి వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. మిరపకాయలు వేసుకోండి, ఎండుమిర్చి వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కచ్చపచ్చగా మిక్సీ పెట్టుకోండి, నున్నగా పట్టుకుంటే కూడా బాగుండదు. ముందుగానే పొడి కొట్టుకున్న మెంతి పొడి, ఆవు పొడి ఇందులో ఆయిల్లో వేసేసుకొని మిక్సీ పట్టుకున్న Kothimira pachadi కూడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఆయిల్లో బాగా కలిసేంత వరకు వన్ నైట్ అంతా అలాగే వదిలేసి తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడిగా తిన్న కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్.